చూడండి, ఇదంతా కూడా జెరీ అనమాట. జెరీ నెక్ కూడా చూపిస్తాను మీకు. ఇది నేను ఉషా ఫైవ్ ఫిఫ్టీలో వేసానండి. చాలా నీట్గా వచ్చింది. ఇది వేసేటప్పుడు కూడా మీకు ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఇది ఫుల్ వీడియో కావాలంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోండి. కామెంట్స్లో అడగండి మర్చిపోకుండా. నేను అడగమని చెప్తున్నా, ఎవరు అడగట్లేదు. అడిగితే చేద్దాం అనుకుంటున్నా కానీ ఎవరు అడగట్లేదు. ఎవరికైనా కావాలంటే కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్కి వేసి పెడతాను. ఇది అనమాట డిజైన్ అయితే. ఇదేమో సిల్వర్ జరీ. మొన్న ఒక జరీ థ్రెడ్ చూపించా కదా, అది వేరే ఇది వేరండి. ఇది ఒక జరీ అనమాట. ఇవి రెండు జరీతో వేసాను చూడండి. జరీ కూడా థ్రెడ్ నేను చేత్తో పట్టుకోవట్లేదు చూడండి. ఇది ఫ్రంట్ అనమాట. ఎంత బాగా వేస్తుంది చూడండి మీరే. ఎవరికైనా కావాలంటే కూడా వేసి పెడతానండి. నేను ఏం ముట్టుకోవట్లేదు అసలు జరీని, అదే దారం లాగా వెళ్ళిపోతుంది అనమాట. మంచిగా వేస్తుంది. అయితే మన థ్రెడ్ కటర్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇట్లాంటి ఇంకా చిన్న చిన్న టిప్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్స్ అడగండి. ఏంటో అండి అసలుకి సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎంత మంచి కంటెంట్ పెట్టినా కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు. చేయాలంటే నాకు కూడా చేయాలని అనిపించదు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కావాలి అంటే ఇంతకుముందు వీడియోస్లో నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాంటాక్ట్ చేయండి వాట్సాప్లో. నేను వేసి పెడతాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్కి వేసి పెడతాను. ఓకేనా? కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. మీ రిప్లైస్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ఓకేనా? బాయ్. గోల్డ్తో వేసేసింది చూడండి మీరు, గోల్డ్ జరీ వేసేసింది. ఇప్పుడు సిల్వర్ వేస్తుంది అనమాట. సేమ్ అట్లనే పెట్టాను, ఏమి తేడా ఏం లేదు. దీంట్లో ఇందాక నేను కలర్ మార్చలేదు, అన్ని కలర్ మార్చే కానీ దీంట్లో తెలిసిందే కదా ఫ్రంట్ అని వేసాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్. ఎలా ఉంది కామెంట్ చేయండి మర్చిపోకుండా. హ్యాండ్స్ కూడా చూపిస్తాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. చాలా నీట్గా వచ్చిందండి. పర్టికులర్గా ఈ డిజైన్కి ఇంకా నీట్గా వచ్చింది. ఒకవేళ ఈ డిజైన్ కావాలన్నా కూడా మీకు కామెంట్స్లో అడగండి నాకు, నేను అనేది సేల్ చేస్తాను డిజైన్ కూడా. ఉషా ఫైవ్ ఫిఫ్టీలో నేను ఈ మోడల్ వేసాను అనమాట.
ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే please like, subscribe in my channel. చాలా సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్లో మంచిగా రాణించాలి, నేను కూడా డెవలప్ అవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నేను ఛానల్ పెట్టానండి. ఎంతో కొంత ఎర్న్ చేయాలి అనే ఉద్దేశంతోనే. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే మాలాంటి వాళ్ళు ఎదుగుతారు. కాబట్టి అందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి, ఆదరించండి. ఓకేనా? చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నా కొంతమంది బెల్ బెల్ సింబల్ నొక్కట్లేదండి. బెల్ సింబల్ నొక్కకపోతే మీకు నోటిఫికేషన్ రావు. నేను ఎంత బిజీలో ఉన్నా కూడా ఖచ్చితంగా అది కామెంట్ వస్తే దానికి రిప్లై ఇస్తానండి నేను. ఎందుకంటే మన ఫ్యామిలీ అనుకుంటా కాబట్టి నేను పిచ్చి పిచ్చి వ్లాగ్స్ అట్లాంటివి కూడా ఏం పెట్టను. ఏదైనా మంచిదే నేను పెట్టాలని చూస్తాను, అందరికీ యూస్ అయ్యేలాగా. మీషో ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి అట్లా. మన మా నా ఛానల్లో మీషో ప్రోడక్ట్స్ కూడా చాలా వస్తూ ఉంటాయి, చూడండి. ఒక ఆడపిల్ల బయటకు వచ్చి ఇట్లా చేస్తుందంటే దాని వెనకాల ఎంతో, నాకే కాదు ప్రతి ఆడపిల్లకి కూడా దాని వెనకాల ఎంతో స్ట్రగుల్ ఉందని అర్థం చేసుకోండి. చాలామంది అర్థం చేసుకొని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, కాదనట్లే. ఇంకా నన్ను సపోర్ట్ చేసి ఆదరిస్తారని గట్టిగా నమ్ముతున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కూడా నేను ఆల్రెడీ చాలా రెండు రెండు మూడు వీడియోస్ అనేది జెర్రీతో వేసినది అప్లోడ్ చేశాను. ఒకసారి చూడండి, ఉషా ఫైవ్ ఫిఫ్టీలోనే ఎలా జెర్రీ వేయాలి, ఏమేమి ఆప్షన్స్ మార్చుకోవాలనేది. దీనికైతే థ్రెడ్ కూడా నేను మార్చలేదు, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఉంది కదా చూడండి. నేనేమి థ్రెడ్ కూడా ఏం తగ్గించలేదు, సేమ్ పెట్టాను టూ పాయింట్ సిక్స్. ఓకేనా? ఇంకా నేనేం మార్చలేదు కూడా. అయినా కానీ చాలా నీట్గా వస్తుంది. ఓన్లీ థ్రెడ్ కటర్ అనేది ఆఫ్ చేస్తాను అంతే. అది ఎలా ఆఫ్ చేయాలని కూడా నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి. కొంచెం లెంత్ అయినా కానీ చాలా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నా. అలాగే జెరీస్ కావాలంటే కూడా నా దగ్గర అడగండి, నేను పర్చేస్ చేస్తాను, నా దగ్గర ఉన్నాయి.
జెర్రీ కావాలంటే కూడా థ్రెడ్ అడగండి, సేల్ చేస్తాము. బండిల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే, ఎవరికైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే please like, subscribe in my channel. Bye.